ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరొకసారి మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు. ముందు ఎపిసోడ్లో నేను యేసుక్రీస్తు ఎలా అందరికీ దేవుడో చెప్పాను. ఆయన ఇశ్రాయేలు దేవుడు మాత్రమే కాదు, అందరిని భూమి మీద ఉన్న సమస్త జంతువుల సమస్త జాతులను ఆయన ఆశీర్వదించాడని చెప్పాను. అయితే నాకున్న టైంలో కొన్ని జాతుల్లే మీకు మెన్షన్ చేశాను. కావలిస్తే ఎవరైనా నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే అసలు ఏ ప్రపంచంలో ఏ ఏ జాతులు ఆయన ఆశీర్వదించాడో పెద్ద లెక్కే ఉంది. ఒక ఈరోజు మరొక అనుమానాన్ని, మన మీద ఉన్న అపోహను దొర్లించడానికి, తీసివేయడానికి ఈ మాటలు మీతో పంచుకుంటున్నాను. యేసుక్రీస్తు మతాన్ని మారుస్తాడని మన మీద అపోహ ఉంది. అసలు యేసుక్రీస్తు మతాన్ని మార్చాడా? ఏం మార్చాడు? యేసు జీవితంలో మూడు చాలా ప్రాముఖ్యమైనవి. ఆయన పుట్టిన ఊరు, ఆయన పెరిగిన ఊరు, ఆయన పరిచర్య చేసిన ఊరు. ఆయన మాటల ద్వారా కాదు, క్రియల ద్వారా ఆయన ఏం చేశాడో మీకు చూపిస్తాను. యేసుక్రీస్తు జన్మించడానికి ఎన్నుకున్న గ్రామం అదేదో పెద్ద పట్టణం కాదు, పేరెన్నికగని ప్రాంతం కాదు. ఇజ్రాయేల్ దేశంలో యూదా రాష్ట్రంలో అతి స్వల్పమైన గ్రామం. ఆ గ్రామం పేరు బెత్లెహేము. అది స్వల్పమైన గ్రామం అని మీకా గ్రంథం ఐదు రెండులో మనం చదువుతాం. చాలా చిన్న అల్పమైన గ్రామము, చిన్న చూపు చూడబడుతున్న గ్రామంలో ఆయన జన్మించి దాని దశ దిశ దేవుడు మార్చాడు. రెండు వేల పదిహేడులో నేను పదహారులో రెండు వేల పదహారులో ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు వారం రోజు నేను బెత్లెహేములో ఉన్నాను. ఒకప్పుడు అది స్వల్పమైన గ్రామమే కానీ ఈ రోజున అది ఎంతో ఉన్నతమైన, ఒక మాట చెప్పాలంటే ప్రపంచానికే అదొక పుణ్యక్షేత్రంలాగా మార్చబడి ఆ దేశం ఆ వా ఆ బెత్లెహేములో నేనున్న వారం రోజుల్లో రమారమి ఒక ఇరవై ముప్పై దేశస్తులు కలుసుకున్నాను నేను. ఆ బెత్లెహేము చూసినప్పుడు నాకు చాలా ఆనందమైంది. కారణం ఏంటంటే అది స్వల్పమైన గ్రామం ఒకప్పుడు, కానీ ఈ రోజున ఘనమైనదిగా చేశాడు యేసుక్రీస్తు. ఆ బెత్లెహేముని, స్వల్పమైన గ్రామాన్ని ఘనమైనదిగా చేశాడు. ఇక ఆయన పుట్టుక అయిన తర్వాత పెరిగిన ఊరు ఎక్కడో తెలుసా? ఆయన ఇంచుమించు ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు, అంటే పాతిక సంవత్సరాలు ఆయన పెరిగిన గ్రామం ఏంటో తెలుసా? నజరేతు. నజరేతుకి ఆ రోజుల్లో మంచి పేరు లేదు. యోహాను సువార్త ఒకటి నలభై ఆరులో చదివితే అది మంచిదేది రాదు ఆ ఊరు నుంచి అని ఉంది. ఆ ఊరంటే చెడ్డ ఊరని పేరుంది. కానీ యేసుక్రీస్తు ఆ ఊర్లో పెరిగి ఆ ఊరికి మంచి పేరు తెచ్చాడు. యేసయ్యని ఏమంటాడు తెలుసా? మంచి కాపరి అంటాడు. అప్పటి వరకు నజరేతు అంటే ఉన్న చెడ్డ పేరుని తీసేసి మంచి పేరు దయచేశాడు దానికి. అంటే యేసుక్రీస్తు మతాన్ని కాదు మార్చేది, యేసుక్రీస్తు చెడ్డవారిని మంచివారిగా మారుస్తాడు.
యేసు పుట్టిన ఊరు బెత్లెహేమును అల్పమైన దాన్ని ఘనమైనదిగా చేశాడు. యేసు పెరిగిన ఊరు నజరేతు చెడ్డ గ్రామాన్ని మంచి గ్రామంగా మార్చాడు. ఇక యేసుక్రీస్తు పరిచర్య చేసిన గ్రామం. యేసుక్రీస్తు పరిచర్య చేయడానికి ఇజ్రాయేల్ దేశానికి మూడు రాష్ట్రాలు ఉంటాయి: యూదయ, సమరయ, గలిలయ. యూదయలో చాలా రిచ్ మతాధికారులు, రాజాధికారులు, యెరూషలేము ఉంది. సమరయ మిశ్రత జనం, సముద్ర ప్రాంతం. అక్కడ ఇప్పుడు అయితే టెల్ అవీవ్ ఇవన్నీ మంచి కంపెనీలు అవి ఉన్నాయనుకోండి. తర్వాత గలిలయ అనేది వెనకబడిన ప్రాంతం. ఎందుకంటే అక్కడ పామర్లు ఉంటారు, వ్యవసాయదారులు, జాలర్లు మాత్రమే ఉంటారు. అక్కడ చదువు లేని వారు, ఆర్థికంగా ఎదగని వారు, పరిపాలన చేయని వారు గలిలయ ప్రాంతంలో ఉంటారు. గలిలయ ప్రాంతం వ్యవసాయానికి, చేపలు పట్టడానికి, ఆ సముద్రంలో పట్టుకొని బతికే ప్రాంతం అన్నమాట అది. అది దాని గురించి యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి చదివితే ఏమని తెలుసా? అది వేదన పొందిన దేశం, అది అవమానం పొందిన ప్రదేశం. వేదన పొందిన ప్రదేశం, అవమానం పొందిన ప్రదేశాన్ని దేవుడు పరిచర్య చేసి దాన్ని ఎంతగానో వ్యవసాయపరంగా, ఆర్థికంగా దేవుడు ఆశీర్వదించాడు. ఆ వ్యవసాయాన్ని నేను ఈరోజు మీతో చెప్తే మీరు నమ్మలేరు కూడా. దేవుని చిత్తమైతే ఆ వ్యవసాయం అక్కడ నేను చూసి వచ్చిన వ్యవసాయాన్ని మీకు వివరిస్తాను. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసు మార్చేది మతం కాదు. యేసు మార్చేది నీ ఆర్థిక స్థితి, నీ చెడు జీవితాన్ని, నీ నిన్ను నువ్వు స్వల్పంగా అల్పంగా ఉన్న నీ బ్రతుకును ఆశీర్వదిస్తాడు, ఉన్నతమైన ఘనమైనదిగా చేస్తాడు. రెండోది, చెడుగా ఉన్న నీ జీవితాన్ని మంచిగా మారుస్తాడు. మూడోది, గజరే నజ గలిలయ అవమానం పొందిన ప్రదేశాన్ని ఆశీర్వదించాడు. మూడు మార్పులు తెచ్చాడు ఆయన. మత మార్పుడుగా తెచ్చింది ఆయన. స్వల్పమైన దాన్ని ఘనమైనదిగా, చెడ్డదాన్ని మంచిదిగా, అవమానం పొందిన ప్రదేశాన్ని ఆశీర్వదించి ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. యేసు మార్చేది నీ మతం కాదు, యేసు మార్చేది నీ బ్రతుకు, నీకు దీవెన. ఆయన మీద ఉన్న అపోహను తొలగించుకుందాం, యేసును అంగీకరిద్దాం. ఆర్థిక ఆర్థికంగాను, మానసికంగాను, ఆత్మీయంగాను ఆశీర్వదించబడదాం. దేవుడట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.